హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? ఇప్పుడైతే మనం ఎగ్ బుర్జీ చేద్దాం రండి. ఫస్ట్గా ఆనియన్స్, కరివేపాకు, మిర్చి తీసుకొని ఫ్రై చేయాలి. అలా ఫ్రై వేగిన తర్వాత టమాటో వేసి టమాటాను కూడా కలిపి అలా వేగించాలి. ఉల్లిపాయలు టమాటీలు వేగించాలి. టమాటీలు ఉల్లిపాయలు బాగా వేగితే, బాగా మెత్తగా అయితే గ్రేవీ బాగా వస్తుంది. మన ఎగ్ బుజ్జికి కూడా మనం చపాతీలో తింటాం కాబట్టి మనకి గ్రేవీ కూడా ఎక్కువ కావాలి చపాతీకి. అందుకని ఆనియన్స్ టమాటీలు రెండు కూడా బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత సాల్ట్ తగినంత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత మిర్చి అదే కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను నేను. అలాగే ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ధనియాల పౌడర్ కూడా వేసి బాగా కలపాలి. బాగా కలిపి బాగా కారం, సాల్ట్, మసాలా బాగా అన్నట్లు కూడా చేరేటట్టు బాగా కలుపుకోవాలి. నేనైతే నాలుగు గుడ్లు తీసుకుంటున్నాను. నాలుగు గుడ్లు కూడా వేసి ఇలాగా కొడుకు డుక్కుర్లాగా చేసుకోవాలి. కొడుకు డుక్కుర్లాగా చేసుకొని అలా కొంచెం ఇలాగ వస్తుంది. అంటే కొడుకు డుక్కుర్లాగా వచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేయాలి. ఎందుకంటే మనం చపాతీలో తింటాం కాబట్టి చపాతీకి గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని, నేనైతే ఎప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా చికెన్ మసాలా వాడతాను. ఇదైతే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇది ఎక్కువ వాడతాను. వాడిన తర్వాత మనైతే ఎగ్ బుజ్జి రెడీ అయిపోయింది. తర్వాత మనం చపాతీకి వెళ్దాము. చపాతీ అయితే నేను ముందు చపాతీ చేయించడం చూపించలేదు, డైరెక్ట్గా కాలుస్తున్నాను. చపాతీ కాల్చుకొని ఇదైతే పర్ఫెక్ట్ ఎగ్ బుజ్జి అనేది పర్ఫెక్ట్ చపాతీకి, రెడీ టు చపాతీ.